హాయ్ ఫ్రెండ్స్, మంచి బిజినెస్ ఐడియా అని చూసుకుంటే మీకు కిడ్స్ వేర్ సేల్ చేయొచ్చు. చిన్నపిల్లల దుస్తులు మంచి లాభాలు ఉంటాయి దీంట్లో. మనకి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అలా పడుతుంది చిన్నపిల్లల దు అంటే వాళ్ళది క్లాత్స్ అనేవి. మనం ఇక్కడ తీసుకొని వచ్చి సేల్ చేసేటప్పుడు మినిమం నూట యాభై రూపాయలకి సేల్ చేస్తాం, మినిమం చెప్తున్నాను. మీరు చూసుంటారు షాప్స్లో వెళ్ళి బట్టలు తీసుకునేటప్పుడు పెద్దల బట్టల కన్నా కూడా మన ఫ్యాంట్ షర్ట్స్ కన్నా కూడా చిన్నపిల్లల దుస్తులు ఎక్కువ కాస్ట్ ఉంటాయి. చూడండి మీరు కావాలంటే అది గౌన్ ఏదైనా కావచ్చు, జీన్స్ ప్యాంట్ షర్ట్ కన్నా అది ఎక్కువ కాస్ట్ ఉంటాయి అన్నమాట. చిన్నపిల్లలు కదా, సో పేరెంట్స్ కూడా చిన్నపిల్లలు బట్టలు అనేటప్పుడు ఎక్కువ కాస్ట్ అయినా తీసుకుంటారు. అంటే నచ్చితే బట్టలు పెద్దగా ఆలోచించరు, వాళ్ళకు తీసుకోకపోయినా పిల్లలకైతే మంచి బట్టలు తీసిస్తారు ఎవరైనా కూడా. కనుక ఇది ఒక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఐడియా, తక్కువ కాస్ట్కే దొరుకుతుంది. నేను మీకు ఆల్రెడీ చెప్పా, మన ఇండియాలో చాలా ఫేమస్ ఎక్కడంటే కిడ్స్ వేర్ కోల్కతా అనమాట. కాకపోతే అంత దూరం వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు మీరు కోల్కతా. మీకు బెస్ట్ ఆప్షన్ ముంబై, ఢిల్లీ ఇక్కడ బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ముంబై, ఢిల్లీ లేదు అనుకుంటే మీకు బళ్ళారి, సో ఇటువంటి ప్లేస్ నుంచి అంటే మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు, మీరు అక్కడ నుంచి కూడా తీసుకొని రావచ్చండి. నేను ఆల్రెడీ మీకు చెప్పాను బట్టల వ్యాపారం అంటే ముంబైలోని ఉల్లాస్ నగర్ ఫైవ్ అని. సో ఉల్లాస్ నగర్ ఫైవ్లో మనకి ఎక్కువ జీన్స్ ప్యాంట్ ఇవన్నీ లభిస్తుంటాయి, అక్కడే కిడ్స్ వేర్ కూడా ఉన్నాయన్నమాట. మీకు ఇంకొక ఆప్షన్ చెప్పాలంటే ఢిల్లీలోని గాంధీనగర్ అండి. న్యూఢిల్లీలోని మీరు న్యూఢిల్లీ దిగారంటే రైల్వే స్టేషన్, మీకు మీ ప్రాంతం నుంచి డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయా జంక్షన్స్ నుంచి చూడండి. మీ ప్రాంతం నుంచి ఎన్డిఎల్ఎస్ అని వెతకండి, మీకు న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ అక్కడ దిగారంటే మీకు అక్కడ గాంధీనగర్ అనే ప్రాంతంలో మొత్తం మీకు బట్టలే అనమాట. మొత్తం కూడా మ్యానుఫ్యాక్చరర్స్ అక్కడ నుంచి మనం తీసుకొని రావచ్చు, తక్కువ రేటుకే దొరుకుతాయి. మీరు ట్రైన్ లగేజ్ బోగిల్లోనే వేసుకొని వచ్చేయచ్చు. మీకు బట్టలు దొరికే ప్లేస్ కూడా చెప్పాను. మీకు ముంబై అంటే ఉల్లాస్ నగర్ ఫైవ్కి వెళ్ళిపోండి. మీరు అక్కడికి వెళ్ళిపోతే అక్కడ చాలామంది మ్యానుఫ్యాక్చరర్స్, పెద్ద పెద్ద డీలర్స్ ఉంటారన్నమాట. ఈ చిన్నపిల్లల బట్టలు తక్కువ రేటుకే దొరుకుతాయి, అన్ని రేట్ల నుంచి మొదలవుతాయండి. అంటే మీకు ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై, వంద, అసలు మనం అడగకుండానే కూర్చోబెట్టి చూపిస్తూనే ఉంటారన్నమాట. అన్నీ ఏ రేంజ్లో కావాలో బట్టలు అంటే మీ ప్రాంతంలో ఏ ఏ రేట్స్ పెడితే మంచిగా సేల్ అవుతాయో అవి తెచ్చుకోండి. లేదు ఇప్పుడు మీరు ఏదైనా వంద రూపాయలు లోపు ఉండే, అంటే మినిమం వంద రూపాయలు లేకపోతే మినిమం వన్ ఫిఫ్టీ రూపీస్ ఏదైనా సరే వన్ ఫిఫ్టీ రూపీస్ అని అలా కూడా ప్లాన్ చేయొచ్చు. నేను చూశాను పిల్లల గౌన్లు అన్నమాట, ఏదైనా టూ హండ్రెడ్ రూపీస్ అని ఒక షాప్ తీసుకొని పెట్టారు. ఇంతకీ అది అంత రద్దీ ప్రాంతంలో కూడా కాదు. ఆ షాప్ రెంట్ పన్నెండు వేలు, బిజినెస్ బాగానే జరుగుతుంది. సో ఎందుకంటే ఎప్పుడు ట్రాఫిక్ అయితే ఉంటుంది, జనరద్దీ నార్మల్గా నడిచెళ్ళే వాళ్ళు ఉంటారు, కానీ ఎప్పుడు ట్రాఫిక్ ఉండే ఏరియా కనుక ఏదైనా రెండు వందలు అనేటప్పటికీ ఎక్కువ డిజైన్స్ ఉంటాయి, ఏదైనా రెండు వందలు కదా. ఒకరు ఒక జత రెండు జతలు తీసుకున్నా కూడా వాళ్ళకి మంచి ప్రాఫిట్, చిన్నపిల్లలది కదా. ఈజీగా ఇప్పుడు రోజుకు ఓ పది మంది కొన్నా కూడా వెయ్యి రూపాయలు కంటిన్యూగా వస్తున్నట్టు వాళ్ళకి ఒక చిన్న షాప్ తీసుకొని. అదే సండే రోజు నాలుగైదు రెట్లు ఉంటాయి బిజినెస్, ఎందుకంటే ఎక్కడైనా సండే రోజు బిజినెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకా సీజన్ పండగలు ఇటువంటి సీజన్లో ఇంకా విపరీతంగా ఉంటుందన్నమాట. కనుక చిన్నపిల్లల దుస్తులు వ్యాపారం అనేది మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. మీరు సిటీలో పెట్టుకున్నారంటే లక్ష రూపాయలకి తగ్గదు ఆదాయం, లక్షకి తగ్గదు. ఓన్లీ కిడ్స్ వేర్ నేను చెప్పేది. దాంట్లో అదే చెప్తున్నాను కదా, మీ దగ్గర ఉండే బడ్జెట్ని బట్టి ప్లాన్ చేయండి. మీ దగ్గర అమౌంట్ ఎక్కువ ఉంది, ఒక ఐదారు లక్షలు ఉందనుకోండి, కళ్ళు మూసుకొని షాప్లో దిగిపోండి. అన్ని రకాల బట్టలు అంటే ఓన్లీ కిడ్స్ వేరే, కిడ్స్ వేర్లోనే వంద నుంచి వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఆ రేంజ్ వరకు, ఇంకా అంతకు మించి అవసరం లేదు నాకు తెలిసి. సో ఆ వంద నుంచి ఒక పదిహేను వందల లోపు పెట్టుకోవచ్చు, ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు పెట్టుబడి ఉంటే. లేదు ఒక లక్ష రూపాయలు పెట్టుకొని దిగాలనుకుంటే మాత్రం ఈ కాన్సెప్ట్ ఏదైనా వంద, లేకపోతే ఏదైనా నూట యాభై, ఏదైనా రెండు వందలు అలా. సో అంతకు మించి వద్దు, ఆ రెండు వందల లోపు. అది కూడా లక్ష రూపాయలు పెట్టుకొని దిగేటట్టయితే మాత్రం మీరు ఒకటి సిటీలో మంచి పెట్టుకోవచ్చు. విలేజ్లో పెట్టడం కన్నా, అంటే విలేజ్లో షాప్ తీసుకొని పెట్టడం కన్నా మీరు తిరిగి మార్కెటింగ్ చేసుకోవడం బెటర్ అన్నమాట. విలేజ్లో విలేజ్లో కూడా మంచిగా బిజినెస్ జరుగుద్ది. కాకపోతే విలేజ్లో షాప్ పెడితే కుదరదు, ఏదో ఒక చిన్న షాప్ పెట్టి విలేజ్లో కూర్చుంటే బిజినెస్ జరగదు. అదే చుట్టుపక్కల ఊరు మొత్తం తిరిగారనుకోండి మంచిగా జరుగుద్ది బిజినెస్, దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ లేదనమాట. చిన్నపిల్లల దుస్తులు చాలామంది మార్కెటింగ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకా ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఏదైనా ముప్పై నలభై అంటే నిక్కర్ పైన ఒక చిన్న shirt type T shirt type అమ్మేవాళ్ళు టూ వీలర్ మీద పెట్టుకొని మార్కెటింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. నేను చూశాను, వీధి వీధి తిరిగి మార్కెటింగ్ చేసుకుంటారు. ముప్పై నలభై రూపాయలే అనమాట. సో ఆ క్లాత్ కూడా అలానే ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు వేసుకొని ఆడుకుంటారు కదా, సో అటువంటిది చిన్న చాలా అటువంటిది అనమాట. అంటే ఒక ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకి అనమాట. అది డైలీ అదే అమ్ముతారు, తిరిగి మార్కెటింగ్ చేసుకుంటారు. మంచి లాభాలు అయితే వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి టూ వీలర్ మీద తిరుగుతున్నారంటే చూడండి నలభై రూపాయల లోపే ఉంటుంది అన్నీ, ఫైవ్ ఇయర్స్ బిలో పిల్లలకి అనమాట. ఒక ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ వాళ్ళకి వాళ్ళకి ఏముంది, ఎప్పుడు బట్టలు పాడైపోతూ ఉంటాయి కదా, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. సో ముప్పై నలభై రూపాయలు అనేటప్పుడు పేరెంట్స్ కూడా ఏముంది, ఒక వందకు మూడు జతలు వస్తాయంటే ఆ మూడు నిక్కర్లు మూడు టీషర్ట్లు యూజ్ చేస్తారనమాట. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఫ్రెండ్స్ ఇది. అది మాత్రం కాదు, మీరు తిరుపూర్ వెళ్ళిపోయారే అనుకోండి, తమిళనాడులోని తిరుపూర్ అనే ప్రాంతం చిన్నపిల్లల బట్టలు కిలోల లెక్కన కూడా ఇస్తారనమాట, కిలోల లెక్కన. సో కిలోల లెక్కన తీసుకుని వచ్చి పీసుల లెక్కన మీరు అమ్మేయచ్చు, జత ఇంత జత ఇంత అని. సో ఎంత ప్రాఫిట్ వస్తుంది అనుకున్నారు కిలో అంటే అది క్లాత్ని బట్టి కిలో ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, కిలో అరవై రూపాయలు, ఎనభై రూపాయలు అలా అమ్ముతారు. కిలో కిలో ఎనభై రూపాయలు అంటే ఇప్పుడు కిలో తీసుకున్నారే అనుకోండి, ఐదు జతలు వచ్చినా ఐదు వందలు వస్తాయి కదా వంద రూపాయలకి అమ్ముకున్నా.